దయచేసి ఒక రెండు నిమిషాల సమయం కేటాయించి ఈ వీడియో పూర్తిగా చూడండి మిత్రులారా. వెళ్తూ వెళ్తూ ఆటో కనబడితే ఆటో, అమ్మాయి కనబడితే అమ్మాయి, వృద్ధుడు కనబడితే అందరికీ Jay Shri Ram మిత్రులారా. నేను మీ KDR. జై Krishna dharmarakshana. దయచేసి ఒక రెండు నిమిషాల సమయం కేటాయించి ఈ వీడియో పూర్తిగా చూడండి మిత్రులారా. ఎందుకంటే మీరు చూసేటువంటి ఈ వీడియో, మీరు పెట్టేటువంటి ఆ కామెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎంతో మంది ధర్మ పోరాట యోధులకి, కార్యకర్తలకి, హిందూ ధర్మం కోసం పనిచేసేటువంటి వ్యక్తులకి ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు మిత్రులారా. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పది కోట్ల మంది ఉంటే ఈ పది కోట్ల మందిలో కనీసం పదివేల మంది కూడా ధార్మికంగా ధర్మం కోసం పనిచేసే వాళ్ళు ఉండట్లా. ఈ పదివేల మందిలో కూడా ఏదో వారానికో నెలకో ఒక్కసారి కార్యక్రమాలకు వచ్చేవారే ఎక్కువ మంది ఉంటారు. అలాంటిది వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మన రామచంద్రుల వారి కోసం, అలాగే Ayodhya నగరంలో జరుగుతున్నటువంటి ఆ ఉత్సవం కోసం, మన ధర్మం కోసం ప్రతి ఇంటికి కూడా ఈ విషయం తెలియాలి అని చెప్పి సొంత జోబు నుండి డబ్బులు తీసి జీవనోపాధిని కూడా పక్కన పెట్టి మరీ వీళ్ళు ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి విధానం సామాన్యమైనది కాదండి. ఒకసారి ఒక్కొక్క వీడియో మీకు చూపిస్తాను. అది చూసిన తర్వాత ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది చిన్న వివరణ ఇస్తాను. దయచేసి ఈ వీడియో చూడండి. ఆంధ్రప్రదేశ్లోని మన ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి తిరుపతిలో జరిగినటువంటి ఒక అద్భుత కార్యక్రమం. సాధారణంగా పెళ్లిళ్లకో, పేరంటాలకో, ఇంకేదైనా పుట్టినరోజులకో చేసేటువంటి ఈ అన్న సమారాధన మహోత్సవం రామచంద్రుల వారి మీద ఉన్నటువంటి భక్తిభావంతో వీళ్ళు నిర్వహించారండి. వీళ్ళేమి కోటీశ్వరులు కాదు, ఏదో కూలి పని చేసుకుంటూ జీవనం సాగించేటువంటి వ్యక్తులు. పెద్ద పెద్ద కోట్లు ఆదాయం సంపాదించేటువంటి పెద్ద పెద్ద షాపింగ్స్ మాల్స్ నడిపించే వాళ్ళు కాదండి. సామాన్యమైనటువంటి ఒక షాప్స్ని, చిన్న చిన్న దుకాణాలు నడిపించుకునేటువంటి వ్యక్తులు. అందులో మన గిరిధర్, దాంతోపాటు కమల్ గారు, ఇంకా మా తమ్ముడు రాము, వీళ్ళ ముగ్గురు వాళ్ళ సొంత జోబులోని డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఈ కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఐదు వందల మందికి ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం చేయడంతో పాటు వెనకాల బ్యానర్ పెట్టి Ayodhya లో Rama Mandir లో ప్రతిష్ఠితమవుతున్నటువంటి మా రామచంద్రుల వారికి స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు అంటూ వీళ్ళు చేశారంట. ఐదు వందల మందికి కడుపు నింపే కార్యక్రమం చేశారంటే ఎంత అంకిత భావం ఉండాలండి. ఈ రోజుల్లో ఎవరైనా ఒక రూపాయి బయటకు తీస్తున్నారా? పక్కనోడు చచ్చిపోతున్నా కూడా నాకెందుకులే అనుకునేటువంటి ఈ సమాజంలో కేవలం ధర్మాన్ని రక్షించుకోవాలి, పది మందికి తెలియాలి అంటూ ఇలా పనిచేసేటువంటి వ్యక్తులు ఎంతమంది దొరుకుతారండి? నిజంగానే ఇలాంటి వ్యక్తులు Krishna dharmarakshana సైన్యంలో మన సంస్థలో ఉన్నందుకు మేము ఎంతగానో గౌరవపడుతున్నాం. నిజంగానే మీ ముగ్గురితో పాటు మీకు సహకరించినటువంటి సమారాధనకి వడ్డించడానికి, ఏర్పాట్లన్నీ చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా తిరుపతి Krishna dharmarakshana టీం అందరికీ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక ఈ వీడియో చూడండి.
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన విశాఖ జిల్లా విశాఖపట్నంలో చేసినటువంటి ఒక అద్భుత కార్యక్రమం అండి. చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ వయసు కూడా చాలా పెద్దదేమీ లేదు, చాలా చిన్న పిల్లలు, అనుభవం కూడా లేదు. సుమారు ఐదు వందలు కాషాయ జెండాలు కొట్టించి వాటికి కర్రలు కొట్టి వాటికి తాళ్లు కట్టి రోడ్డు మీదే బళ్ళు వేసుకొని ఇలా పెట్టుకొని వెళ్తూ వెళ్తూ ఆటో కనబడితే ఆటో, అమ్మాయి కనబడితే అమ్మాయి, వృద్ధుడు కనబడితే వృద్ధుడు, ఎవరు కనబడితే వాళ్ళు, ఏ కారు కనబడితే ఆ కారు, ఏ బండి కనబడితే ఆ బండి దగ్గర ఆపి మళ్ళీ వాళ్ళకి జై శ్రీరామ్ అనిపించి ఆ కాషాయ జెండా వాళ్ళకి ఇచ్చి వాటితో పాటు రామచంద్రుల వారి యొక్క అక్షంతలు కూడా వాళ్ళకి బహుకరించి వీళ్ళు దారి పొడుగునా కూడా చేసుకుంటూ పోయారండి. దగ్గర దగ్గర ముప్పై నలభై కిలోమీటర్ల వరకు కూడా వీళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరికి జెండాలు పంపిణీ, ప్రతి ఇంటికి ప్రతి బండికి కూడా కాషాయ జెండా ఎగరాలి, అక్కడ Ayodhya లో రామచంద్రుల వారు ప్రతిష్ఠితమవుతున్నారు అని చెప్పి వీళ్ళు అంకిత భావం చూడాలండి. తిండి లేదు, నీళ్లు లేదు, ఎక్కడెక్కడో ఎండల్లో తిరుగుతూ తిరుగుతూ వీళ్ళ పని వీళ్ళ ఆనందమే కనబడుతుంది కనుక కళ్ళల్లో మరొకటి కనపడలా. నిజంగా ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం అండి. దీంతో పాటు ఆ రోజు సాయంత్రం పొద్దున్నుండి తిరిగి ఆ రోజు సాయంత్రం రెండు ఊర్లకు సంబంధించినటువంటి ఈ ఒక్క గ్రామాల్లో రెండు వందల నుంచి మూడు వందలు ఇల్లుంటే ఆ ప్రతి ఇంటిపై ఒక కాషాయ జెండాని కట్టారండి. ఒక కాషాయ జెండాని కట్టారు. దాంతో పాటు అక్కడ వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ పర్మిషన్ తీసుకోండి, ఏమంటే వేస్తున్నాం పర్వాలేదు అంటూ జై శ్రీరామ్ అని చెప్పి ముద్రలు కూడా వేశారండి. ఎంత అద్భుతమైన కార్యక్రమం, ఎంత అద్భుతమైన కార్యక్రమం. చాలా మందికి రామచంద్రుల వారు Ayodhya Nagaram కట్టారా, Ayodhya మందిరం కట్టారని కూడా తెలియదు చాలా మందికి ఈ రోజుల్లో. అలాంటి ఒక మారుమూల ప్రదేశానికి వెళ్ళి కూడా వీళ్ళు ఒక ప్రచారం చేశారంటే ఎంత అద్భుతమైన కార్యక్రమం అండి. నిజంగానే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మన వైజాగ్ Krishna dharmarakshana, విశాఖపట్నం Krishna dharmarakshana సైన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇందులో ముఖ్యులైనటువంటి మన భాస్కర్ తమ్ముడు, అలాగే అప్పన్న తమ్ముడు అభి అంటారు, అప్పన్న తమ్ముడు, వీళ్ళిద్దరూ కష్టపడినటువంటి విధానం, వీళ్ళకి సహకరించినటువంటి మన పవన్ కుమార్, వీళ్ళందరూ కూడా ఒక టీంగా పనిచేసి అక్కడ ఈ కార్యక్రమాన్ని కన్విజన్ చేశారు. వీళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం ఆ గ్రూప్ నుంచే కూడా అందించారు. ఇలా ఎంతో మంది కష్టపడితే ఈ కార్యక్రమం పూర్తయింది. ఇంకా ఇది చూడండి.
మన పశ్చిమ గోదావరి జిల్లా ఇప్పుడు ఏలూరు జిల్లాగా రూపాంతరం చెందింది. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొయ్యలగూడెం కొయ్యలగూడెం గ్రామంలో వీళ్ళు మన కృష్ణ ధర్మరక్షణ సైనికులు ఎంత అద్భుతంగా చేశారండి. మన కృష్ణ ధర్మరక్షణ రూపొందించినటువంటి ఎంతో శ్రమించి ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టి హిందూ సమాజంలో ఒక చైతన్యవంతమైన పాట ఇవ్వాలి, ఒక సాంగ్, భగవత్ నామం సాంగ్ ఇవ్వాలి, ఉత్తేజం కలిగించేటువంటి ఒక పాటను రూపొందించాలని చెప్పి ఎంతో శ్రమించి ఆలోచించి రూపొందించినటువంటి మన కృష్ణ ధర్మరక్షణ పాట ఈ రోజు గ్రామ గ్రామాల్లో మోగుతుంది. దానికి కారణం కార్యకర్తలేనండి. ఈ పాట వినగానే మనకి సాధారణంగానే ఆ హిందుత్వ భావం ఉన్నవాడికి రోమాలు నిక్కపొడుస్తాయి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి పాటను రూపొందించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ పాటని వీళ్ళు ఈ డీజేల్లో వాటిల్లో పెట్టి పెద్ద సౌండ్తో వీళ్ళు ఆ ఉత్సాహంగా ఆ ఆనంద తాండవం చేస్తుంటే, ఆ డాన్సులు చేస్తుంటే ఎంత ఎంత సంతోషంగా అనిపిస్తుంది. ఇలా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మన కృష్ణ ధర్మరక్షణ సైనికులైనటువంటి రాము, అలాగే మన సత్యమణికంఠ, వీళ్ళందరితో పాటు మన మన కృష్ణ ధర్మరక్షణ సైనికులు ఇంకా హిందూ సమాజం అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం ఒక కన్నుల పండగగా చేసుకున్నారు. నిజంగానే దీన్ని చూసి ఆ ఊరు ఊరంతా కూడా ఒక్కసారిగా బయటకు వచ్చి ఏం జరుగుతుందని చూసి ఎంతో ఆనందపడి వాళ్ళు కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని ఎంతో ఆనందాన్ని పొందారు. ఇదంతా కూడా ఆ రామచంద్రులు వారు Ayodhya లో ప్రతిష్టమవుతున్నారని చెప్పి ఇక్కడ మన కృష్ణ ధర్మరక్షణ సైనికులు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమాలు. పనులు పక్కన పెట్టి, వ్యాపారాలు పక్కన పెట్టి, జోబు జోబులోని డబ్బులు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగానే వీళ్ళని చూస్తుంటే మనసు ఉప్పొంగిపోతుందండి, ఉప్పొంగిపోతుంది. నిజంగా ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాలు చేయగలుగుతున్నారా మన కృష్ణ ధర్మరక్షణ సైనికులు అని చెప్పి అనుకుంటున్నాం. ఇదంతా కూడా ఒక్క రోజులో చేసిందే, ఇదంతా ఒకడు ఒక్క రోజులో చేసిందయ్యా. ఇంకా ఇది కూడా చూడండి, మన కోనసీమ జిల్లా ఏదైతే తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలు అంటామో, గోదావరి జిల్లాలు అంటామో, అందులో అటువైపు ఉన్నటువంటి మన గోదావరి జిల్లాలో భాగమైనటువంటి కోనసీమ జిల్లా. ఈ కోనసీమ జిల్లాలో ఈయన అప్పటికప్పుడు ఎవరు లేరు, ఏం చేయాలో తెలీదు, కానీ రామచంద్రుల వారి యొక్క మీద ఉన్నటువంటి భక్తి భావాన్ని నిరూపించుకోవాలి. మా ఊర్లో ఎలాంటి ఉత్సవం జరగట్లా, అక్కడ Ayodhya నగరంలో రాములు వారు ప్రతిష్ఠితం అవుతుంటే ఇక్కడ మా ఊర్లో ఎలాంటి సందడి లేదేంటి, ఖచ్చితంగా ఇక్కడ ఏదైనా సందడి చేయాలి, ఆ రాముల వారి గురించి మా ఊర్లో గ్రామ గ్రామానికి ప్రతి ఇంటికి తెలియాలని చెప్పి సంకల్పించుకున్నటువంటి మన కృష్ణ ధర్మ రక్షణ సైనికుడైనటువంటి దుర్గారావు గారు. ఈయన కోనసీమ జిల్లాలో బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. ఈయన అప్పటికప్పుడు తన జోబులో ఉన్నటువంటి డబ్బులు తీసి డబ్బులు ఖర్చు పెట్టి ఈయన కొన్ని కాషాయ జెండాలు కొని ప్రతి ఇంటికెళ్ళి ప్రతి ఇంటికెళ్ళి డోరు కొట్టి అమ్మా జై శ్రీరామ్ అని చెప్పి ఒక నాలుగైదు సార్లు అనిపించి వాళ్ళకి కాషాయ జెండా బహుకరించి, అమ్మా ఈ రోజు అక్కడ ఇలా జరుగుతుంది, ఖచ్చితంగా మీ ఇంటి మీదో లేదా మీ గుమ్మం ముందో ఈ కాషాయ జెండా కట్టుకోండి, సాయంత్రం ఒక ఐదు దీపాలు వెలిగించండి అని చెప్పి ప్రతి ఇంటికెళ్ళి బతిమిలాడి వాళ్ళని ఒప్పించి ఈ కార్యక్రమానికి మెప్పించి వాళ్ళని కూడా టీవీలు చూసేలాగా, అరే ఇంత కార్యక్రమం జరుగుతుంటే మనకు తెలియలేదే అనే అబ్బురు పడేలాగా ఇతను చేశారండి. ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం చెప్పండి, ఎవరు చేయగలుగుతున్నారండి ఈ రోజుల్లో? అలాంటి ఒక వ్యక్తి దుర్గారావు గారు మన కృష్ణ ధర్మ రక్షణ సభ్యుడైనందుకు మేము ఎంతగానో సంతోషపడుతున్నాం. ఇతను రాజమండ్రి గ్రూప్లో కూడా చాలా యాక్టివ్గా ఉండేటువంటి ఒక వ్యక్తి. నిజంగా దుర్గారావు గారు మీకు కృష్ణ ధర్మ రక్షణ నుండి హిందూ సమాజం నుంచి ధన్యవాదాలతో పాటు ఆ రామచంద్రుల వారి యొక్క చల్లని చూపు, కృపా కటాక్షములు మీ దగ్గర ఉండాలని, మీ యందు ఉండాలని, మీ కుటుంబాన్ని ఆయన చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది కూడా చూడండి,
ఇంటికి కట్టాలి.
నా చూడు.
ఇంకెందుకు లేదు, అట్లా చూస్తాను నువ్వు.
ఇది గుంటూరు జిల్లా తాడికొండూరులో జరిగినటువంటి విషయం అండి.
ఓకేనా?
గుంటూరు జిల్లా తాడికొండూరులో వీళ్ళు జెండాలు కట్టాలి, అంతా కూడా దేశమంతా ఒక ఉత్సవంలా రావాలి, అలాంటిది మా ఊర్లో కూడా ఇంత నీరసంగా ఉంటేలాగా ఆ రామచంద్రుల వారికి ఐదు వందల సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఉత్సవం, ఇలాంటి ఒక అద్భుత కార్యక్రమానికి మా ఊర్లో ఏదైనా చెయ్యాలని చెప్పి చిన్న చిన్న పిల్లలండి, చిన్న చిన్న వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు ఒక తపనతో ఏం చేశారంటే ఒక జెండాలు కట్టాలి, KDR అన్న పిలుపునిచ్చాడు, దాంతోపాటు అన్ని మా గ్రూప్స్ అన్నింటిలో కూడా ఇదే జరుగుతుంది చర్చ, రెండు మూడు రోజుల నుంచి కూడా మేము కూడా కట్టాలని చెప్పి ఏం చేశారంటే జెండాలు కొందాము, కనీసం ఒక పది రూపాయలతో పదిహేను రూపాయల జెండా అయినా కొని మనం కడదామని చెప్పేసి జోబులో కొంత డబ్బు, వాళ్ళు దాచుకున్నటువంటి కొంత డబ్బు పోగేసి తిరిగారు. ఎక్కడ కూడా అయ్యా పది రూపాయలు ఇరవై రూపాయల వరకు జెండాలు ఏమీ లేవు, అన్నీ ఆల్రెడీ అమ్మేస్తాము, మాకు ఈ ఊర్లో పెద్దగా ఏమి అడగరు కదా అలాంటి జెండాలు అని చెప్పేసి వీళ్ళకి తెలిసేసరికి ఏం చేయాలో తెలియక ఒక్కొక్క జెండా ఒకటికి రెండు రేట్లు, అంటే వాళ్ళు కట్టింది కూడా చాలా కాస్ట్లీ జెండా అండి, నలభై నుంచి యాభై రూపాయలు ఉంటుంది జెండా. అలాంటి ఒక జెండాలు కట్టడానికి వెనకాడలేదు, అస్సలు వెనకడుగు వేయలా.
కాస్ట్లీ జెండా అయినా పర్లేదు, అవసరమైతే ఇంకో రెండు మూడు వేల రూపాయలు ఖర్చు అయినా పర్లేదు అని చెప్పి ఆ కాస్ట్లీ జెండాలు అప్పటికప్పుడు తీసుకొని వీళ్ళందరూ ఏం చేశారంటే ఆ పిల్లలు అప్పటికప్పుడు కూడా వాటికి మేకలు కొట్టుకుని తాళ్లు కట్టి ప్రతి ఇంటికి కూడా తాడికొండూరు అనే ఆ గ్రామంలో ప్రతి ఇంటికి జెండా కట్టాలని చెప్పి మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులైనటువంటి చందు మరియు వాళ్ళ మిత్రులు, వాళ్ళతో పాటు ఇంకొంతమంది హిందూ సమాజం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘన విజయం చేసి వాళ్ళు నిజంగా వాళ్ళ ఆనందం చూడాలండి, వాళ్ళ ఆనందం చూడాలి. అన్న మేము ఎన్నో చేస్తున్నాం, మా పుట్టినరోజు చేసుకున్నా, ఏం చేసినా కూడా ఎంత మేము సేవా కార్యక్రమాలు చేసినా మాకు ఒక తృప్తి అనేది రాలేదు. నిజంగానే ఈ కార్యక్రమం చేసిన తర్వాత మా గుండె ఉప్పొంగిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ అని అంటుంటే అసలు ఎప్పుడు కూడా మా ఊర్లో అలాంటి ఒక వాతావరణం అనేది మేము సాధారణంగా చూడం. మేము ఒక పదిహేను మంది ఆ జెండాలు అట్టుకుని వెళ్తుంటే మమ్మల్ని చూసే వెళ్తున్న వారందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటుంటే మా గుండె ఉప్పొంగిపోయింది. నిజంగానే ఇలాంటి ఒక అద్భుత కార్యక్రమంలో మేము పాలు పంచుకున్నందుకు అని చెప్పి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తుంటే నిజంగానే చాలా చాలా ఆనందం అనిపించిందండి. ఇలాంటి ఒక అంకిత భావం కలిగినటువంటి యువత మన కృష్ణ ధర్మరక్షణలో ఉన్నందుకు యావత్ హిందూ సమాజం నుంచి కూడా వీళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Krishna dharmarakshana, జై Krishna dharmarakshana, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరాముని గుడినే కట్టాలి, రాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో.
మన రాము సుమారు నాలుగున్నర సంవత్సరాలుగా ఎంతో అంకిత భావంతో ఎంతో అంకిత భావంతో కృష్ణ ధర్మరక్షణకి అడిక్ట్ అయ్యి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ, సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ మన కృష్ణ ధర్మరక్షణ సంస్థ కోసం నిరంతరం పనిచేస్తూ హిందూ సమాజంలో చైతన్యవంతమైనటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం జరగాలని చెప్పి తప్పించేటువంటి వ్యక్తుల్లో రాము, మా రాము తమ్ముడు ఒకడు. ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోతాం మేము. అలాంటి రాము సుమారు ఒక యాభై నుంచి అరవై మంది మహిళామూర్తులు, విద్యార్థినీలు, స్టూడెంట్స్ వీళ్ళందరితో పాటు ఆ గ్రామం అంతా కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ ఒక నినాదాలు చేపిస్తూ గ్రామం అంతా కూడా తిరిగారండి. జెండాలు కట్టారండి, జై శ్రీరామ్ అని చెప్పి ముద్రలు వేశారండి.
ఎంత అద్భుతమైన కార్యక్రమాలండి, ఎంత అద్భుతమైన కార్యక్రమాలు. ఇవి చేయాలంటే ఎంత అంకిత భావం కావాలి, ఎంత శ్రమ కావాలి, ఎంత ఆలోచన కావాలి, ఎన్ని విధాలైనటువంటి అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు తట్టుకోవాల్సి వస్తుంది చెప్పండి. ఇన్ని తట్టుకొని కూడా వీళ్ళు ఇంత నిజాయితీగా, ఇంత పద్ధతిగా, ఎక్కడా కూడా తన ఓర్పుని సహనాన్ని కోల్పోకుండా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తుల సమూహం మన కృష్ణ ధర్మ రక్షణ అని మనం గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఎప్పుడు కూడా మన వాట్సాప్ గ్రూపుల్లో జరిగేటువంటి చర్చ ఏంటంటే, మనది సంస్థ కాదు, ఒక కుటుంబం. అలాంటి కుటుంబంలో నా అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, గురువులు మరెంతో మంది మన కృష్ణ ధర్మ రక్షణ సంస్థ ఆర్థికంగా ఇబ్బంది పడిన ప్రతిసారి కూడా మేమున్నామంటూ ఎంతో మంది సహకారం అందిస్తూ ఈరోజు ఇన్ని సంవత్సరాలుగా మా యొక్క కార్యక్రమాలు హిందూ ధర్మం కోసం, హిందూ సమాజం కోసం, దేశం కోసం, మన సాటి హిందువుల కోసం చేసేటువంటి ఒక అవకాశాన్ని ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ విజయాలకి ఇంత పెద్ద వ్యవస్థగా రూపాంతరం చెందడానికి కారణమైనటువంటి మన కార్యకర్తలు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెలకి నిజంగానే నేను పేరు పేరున పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. దయచేసి ఇలాంటి కష్టపడే యువతకి సహకరించండి. గ్రామాల్లో ఇలాంటి పనులు ఎవరైనా చేస్తుంటే మీ వంతుగా మీరు సహకరించండి. వాళ్ళకి కొంత ఆర్థిక భారాన్ని తగ్గించండి, లేదా వాళ్ళ వెనకాల ఒక జెండా పట్టుకుని వెళ్ళండి, కనీసం జై శ్రీరామ్ అని పలకరించండి. అదే వాళ్ళకి ఎంతో ఎంతో సంతోషదాయకంగా అనిపిస్తుంది. మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తారు. ఇంకా ఇలా చెప్పవలసినవి చాలా ఉన్నాయండి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చెప్పవలసినవి చాలా ఉన్నాయి. కానీ ఏం చేయమంటారు చెప్పండి? చెప్పించి అసలు చూపించుకునే టైం కూడా ఉండట్లేదు. సోషల్ మీడియాలో మేము పెట్టేంత సమయం కూడా మాకు ఉండట్లా. మీరే చూడండి, కృష్ణ ధర్మ రక్షణ యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, అలాగే ఫేస్బుక్ కానీ, ఏదైనా చూడండి. ఈ KDR సంబంధించినటువంటి ఏదైనా మీరు సోషల్ మీడియాలో చూడండి. ఆఖరికి నా స్టేటస్ చూసినా కూడా ప్రతిరోజు ఒకటి లేదా రెండు కార్యక్రమాలకు సంబంధించి ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటున్నాం. అంటే మాకు క్షణం తీరిక లేకుండా హిందూ సమాజం కోసం నిరంతరం పనిచేస్తూనే ఉన్నాం. ఈ రోజు ఈ జిల్లాలో జరిగితే వచ్చే రోజు మరొక రోజు పక్క జిల్లాలో, ఆ పక్క జిల్లాలో, ఆ పక్క జిల్లాలో ఇలా చేస్తూనే మేము వెళ్తూనే ఉన్నాము. నిజంగానే మాకు ఆ భగవంతుడు ఇచ్చిన వరంగా మేము భావిస్తున్నాము. జై కృష్ణ ధర్మరక్షణ, జై జై కృష్ణ ధర్మరక్షణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమాలు మేము చేస్తూ ముందుకు వెళ్తున్నాం, కేవలం మా ధర్మం కోసం, దేశం కోసం. తప్పితే మాకు ఎలాంటి స్వార్థ బుద్ధి అనేది నిజంగానే లేదు. ఇది మనస్సాక్షితో మేము చెప్తున్నటువంటి మాట. కేవలం మాకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తే ఆ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తాం. ఇంకేదైనా సపోర్ట్ చేస్తే దాన్ని ఏదో ఒక విధంగా హిందూ సమాజం కోసం, కార్యకర్తల కోసం, కార్యక్రమాల కోసం, ఏదైనా హిందూ ధర్మాన్ని మరింత అభివృద్ధి చేయడం కోసం మేము ప్రయత్నిస్తున్నామే కానీ అంతకు మించి మాకు స్వార్థ బుద్ధి అనేది లేదు. ఎందుకంటే మేము చేసేదంతా భగవంతుడు చూస్తూనే ఉన్నాడు. ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షముల ద్వారానే ఎన్ని రకాల అవమానాలు ఎదురైనా, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని రకాల దాడులకు గురైనా కూడా మేము ఎక్కడా కూడా మా సంకల్పాన్ని పక్కన పెట్టకుండా నిజాయితీగా పనిచేస్తున్నాం. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, మమ్మల్ని హక్కును చేర్చుకుంటున్నందుకు, ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నందుకు కృతజ్ఞతలు. ఇంకొక చిన్న విషయం మీకు రిక్వెస్ట్ చేస్తున్న సోదరులారా, ఈ వీడియో పూర్తిగా చూసినందుకు నిజంగానే మీకు పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. ఇంకొక విషయం, మన కృష్ణ ధర్మ రక్షణ సంస్థ అనేది ఆర్థికంగా కొంత వీక్గా ఉంది. ఎందుకంటే కార్యక్రమాలు ఎక్కువగా చేయడం ద్వారా, ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్లో ఉండడం ద్వారా, ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమానికి సంబంధించి మేము తిరుగుతూ ఉండడం ద్వారా, ఎన్నో పర్యటనలు పెట్టుకోవడం ద్వారా మేము కొంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఈ కృష్ణ ధర్మ రక్షణ సంస్థకి ప్రతి నెల డోనర్ లాగా, ప్రతి నెల మీరు ఒక ఆర్థిక సహకారాన్ని అందించేలాగా ఒక సంకల్పం తీసుకొని మీకు తోచినంత కృష్ణ ధర్మ రక్షణ సంస్థకి అందించినట్లయితే మేము మరింత బలోపేతంగా పనిచేస్తాము. ఇప్పుడు మీకు చూపించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒక్కరోజు మాత్రమే చేసినవి. అవి ఇంకా ఎన్నో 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 ఉన్నాయి. అవన్నీ కూడా మీకు పెడుతూనే ఉన్నాను. దయచేసి సహకరించండి. అందరికీ కూడా జై శ్రీరామ్. నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ.